Hi viewers, welcome to our channel Telugu love and romantic stories. ఈరోజు మన కథ రొమాంటిక్ లవ్ స్టోరీ ఖుషి దేవ్ love story reloaded episode forty three season one ముగింపు భాగం. అతడికి డైవర్స్ ఇచ్చి ఖుషి వెళ్ళిపోయిన సంగతి ఇంట్లో వాళ్ళతో చెప్తున్నాడు దేవ్. ఆ తర్వాత it's enough అభి, ఈ రోజుతో ఖుషి చాప్టర్ నా లైఫ్లో బుక్లో ఓ అన్ఫిల్డ్ పేజీలా మిగిలిపోయింది. ఇక నుండి నా లైఫ్ అమ్మ చెప్పినట్టు అమ్మకి నచ్చినట్టు ఉంటుంది, ఉండాలి కూడా, ఎందుకంటే అది ఖుషి లాస్ట్ విష్రా అంటూ ఏడుపును దిగమింగుతూ చెప్పి ఇంటి లోపలికి వెళ్ళిపోయాడు దేవ్. అభి చేతిలో ఉన్న పేపర్స్ అతడు తీసుకుని జాన్, సుబ్బు, గంగా, అభి వాళ్ళ పేరెంట్స్ ఎవ్వరికీ కూడా అక్కడ ఉన్న వాళ్ళలో ఎవ్వరికీ ఏమీ అర్థం కావడం లేదు. కానీ కళ్ళ ఎదురుగా చెట్టంత మగవాడి ప్రేమ విఫలం అయి వాడి కళ్ళలో నిలిచిన బాధ మాత్రమే కనిపిస్తుంది, తెలుస్తుంది వాళ్ళకి. లోపలికి వెళ్ళిన దేవ్ మళ్ళీ అదే పేపర్స్తో ఇంటి బయటకు వచ్చి అతడు తెచ్చిన వాటిని అభి చేతిలో పెడుతూ తనకి పంపించే అభి, నా తప్పుడు నిర్ణయం వల్ల ఖుషి లైఫ్ ఎప్పటికీ ఆగిపోకూడదు అని చెప్పి వడివడిగా రూమ్లోకి వెళ్ళిపోయాడు దేవా. చేతిలో పేపర్స్ ఓపెన్ చేసిన అభికి ఈసారి దేవాంశ్ అన్న సైన్ కనిపిస్తుంటే, బాబాయ్ వీడేం వదులుకుంటున్నాడో వాడికి తెలియడం లేదు బాబాయ్ అని అసహనంగా చెప్పి అందరిలో బొమ్మలా నిలబడిన గంగని చూసి ముఖం తిప్పేశాడు అభి. అభిరామ్ మాటకి దేవ్ చేసిన పని ఏంటో అర్థమయ్యింది. అందరూ మౌనంగా నిలబడి ఉన్నారంతే. రూమ్లోకి వెళ్ళిన దేవ్ బెడ్కి ఆనుకుని కింద కూర్చున్నాడు. తల వెనక్కి వంచిన దేవ్ మొబైల్ నోటిఫికేషన్ సౌండ్కి టేబుల్పై ఉన్న ఫోన్ అందుకుని ఓపెన్ చేశాడు. నిన్న ఖుషి ఇంట్లో ఆమెని వాల్కి పించేసి కిస్ చేస్తున్న అభి తీసిన పిక్ అది. ఆఫ్టర్నూన్ టైంలో దేవ్ మైండ్కి రిలాక్సేషన్గా ఉంటుంది అనుకుని ఆ పిక్ మధ్యాహ్నం పంపాడు అభి దేవ్కి. కానీ సిగ్నల్ లేక ఆ పిక్ ఇప్పటికి చేరుకుంది దేవ్ ఫోన్ని. ఆ ఫోటో చూస్తున్న దేవ్ ముఖంలో చిన్న నవ్వు చేరింది. అంత బాధలో కూడా. కనుగుడ్ల నుండి జారుతున్న కన్నీళ్లు అతడి ముక్కు కొనను తాకి ముత్యంలా జారుతూ దేవ్ చేతుల్లో ఉన్న ఫోన్ స్క్రీన్ని చేరుతున్నాయి. నిజంగానే ఇష్టం లేదానే నీకు నేనంటే అని కంటికి కనిపించని ఖుషీని అడుగుతున్నాడు దేవ్, బయటకే ఆ ఫోటో పదే పదే చూసుకుంటూ. దేవ్ కోసం వచ్చిన అతడి ఫ్యామిలీ మెంబర్స్ అందరి అడుగులు కూడా దేవ్ గది బయటే ఆగిపోయాయి అతడు కార్చే కన్నీళ్లను చూడలేక. నువ్వు లేకుండా ఉండలేనని తెలిసి కూడా నన్ను వద్దు అనుకుని వెళ్ళిపోయావు కదా, పోతే పోవే అని అనుకోలేకపోతున్నా నేను ఈ విషయంలో అని పైకే నిరాశగా అనుకుంటూ స్క్రోల్ చేసి మరో పిక్ ఖుషీది చూస్తూ చెప్పాడు దేవా.
నాకు నువ్వు కావాలి ఖుషి, లైఫ్ లాంగ్ కావాలి. కానీ అమ్మకి ఇష్టం లేకుండా వద్దు. నీ ఎదురుగా నిన్ను ఇష్టపడని వాళ్ళతో నువ్వు కలిసి ఉండడం నాకు ఇష్టం లేదు. అందుకే నువ్వు వెళ్ళిపోతున్నా ఆపలేకపోయానే. నాకు తెలుసు ఖుషి, నువ్వు ఇప్పుడు ఏడుస్తూ ఉంటావు కదా నా కోసం. మరి ఎందుకే వీరనారిలా అన్ని డైలాగ్స్ వేశావు నా దగ్గర? ఖుషి సిచ్యువేషన్ని గుర్తు చేసుకుని అంటున్న దేవ్ గొంతు ఆపుకుంటున్న ఏడుపుకి బొంగురుపోతుంది. నువ్వు చెప్పే వాటిలో నిజం ఏదో అబద్ధమేదో నాకు తెలియదు అనుకుంటున్నావా ఖుషి? కేవలం నా నుండి వెళ్ళిపోవడానికే నీ నోటి నుండి ఆ మాటలు వచ్చాయి. I know ఖుషి అంటూ సింగిల్ పిక్ ఖుషీది చూస్తూ రాకాసిదానా, I love యూనే అన్నాడు స్వేచ్ఛగా అతడి చెంపలపైకి కన్నీళ్లు జారిపోతుంటే ఆమెని చూసి నవ్వుతూ. ఖుషి, నాకు నిన్ను హగ్ చేసుకుని ఏడవాలనుందే, ఒకసారి నా ముందుకు రావచ్చు కదా ఖుషి అనుకుంటూ అతడి ఫోన్ని గుండెలో అదుముకుని చెప్తున్న దేవ్ కన్నీళ్ళు ఆగేది ఎలా? I love you Khushi, I really love you. అందుకే నిన్ను వదిలేసుకున్నా, చేరుకోలేనంత దూరం మన మధ్యలో ఉంది అని తెలుసుకున్నా. But love you Khushi, love you అని గట్టిగా ఆ రూమ్ అంతా సౌండ్ వచ్చేలా అరుస్తూ చేతితో నేలకి పంచిస్తున్న అతడు అప్పటి వరకు గుండెల్లో ఉక్కబెట్టిన బాధకి స్వేచ్ఛనిచ్చాడు దేవ్. కొడుకు ఏడుపుకి కదలబోతున్న విమలగారి చేయి పట్టాపేశారు శ్రీనుగారు వద్దు అన్నట్టుగా తల ఊపుతూ. ఆ టైంలో దేవుని చూడటానికి కాదు కదా, ఓదార్చడానికి కూడా ధైర్యం సరిపోలేదు ఆయనకి. సాగుతున్న ఏడుపును వింటూ రూమ్ బయటే ఉండిపోయారు అందరూ ప్రాణం ఉన్న బొమ్మలా నిలబడి. అటు ఖుషి దేవాపురం దాటాక జీప్ మధ్యలోనే రోడ్డుపై స్టాప్ చేసి ఆ నిషీది వేళలో గుండెలు పగిలేలా పిచ్చిదానిలా ఏడుస్తుంది. దేవుని వదిలి వెళ్ళడం ఆమెకి అస్సలు ఇష్టం లేదు. కానీ కాలం వాళ్ళని కలిపినట్టే కలిపి అంతలోనే నుదుటి రాతిని మార్చేస్తుంటే చేతి గీతలోనే వారి ఇరువురి ప్రేమ ముగింపులేని కథలా ముగిసిపోయింది. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ ఆకాశమంత పందిరి, భూదేవంత పీట, హోరెత్తే జనాల అలికిడి, హడావిడి చేసే పిల్లలు, ఆట పట్టించే కుర్రకారు, ఇవేమీ లేకున్నా ఊరి సమక్షంలో అమ్మవారి సన్నిధిలో ఇరు జంటల పెళ్లి జరుగుతుంది.
ఎదురు బెదురుగా పీటల మీద పట్టు దుస్తులతో నుదుటిన బాసికం, బొగ్గన చుక్క, కళ్యాణ తిలకం ఉన్న జంట చేతిలో జీలకర్ర బెల్లం మరికొన్ని గడియలకు పంతులు గారు చెప్పడంతో ఒకరి శిరస్సుపై మరొకరు చేర్చుకున్నారు. నలుగురి ముఖాలలో పెళ్ళి అన్న ఆనందం, సంతోషం లేదు. ఆ జరిగే తంతులను దూరంగా నిలబడి చూస్తున్నాడు అతడు మౌనంగా. నూతన వధూవరుడు ఎదురు ఎదురు స్థానాల నుండి వాళ్ళ స్థానాలు మారాయి పక్క పక్కకి. మరికొన్ని పూజలు మంత్రాలు తర్వాత అబ్బాయి చేతులకు తాలిచ్చి అమ్మాయిల మెడలో మూడు ముళ్ళు వేయమని పంతులు గారు చెప్తుంటే అలాగే అంటూ ఆ తాళిని చేతిలోకి తీసుకున్న ఆ అబ్బాయిలు దూరంగా నిలబడి ఉన్న ఆ వ్యక్తిని బాధగా చూస్తుంటే అక్కడ నుండి దుఃఖంతో వెళ్ళిపోయాడు అతడు. పెళ్లి కొడుకులు ఇద్దరు అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేస్తుంటే పెళ్లి కూతురుగా ఉన్న గంగ కళ్ళల్లో నీళ్లు వర్షంలా కురుస్తున్నాయి వెళ్ళిపోతున్న ఆ వ్యక్తి కోసం. సారీ, ఈ ఒక్కసారికి నన్ను క్షమించు అంటూ మనసులోనే ఇప్పటికీ లెక్కలేనన్నిసార్లు చెప్పుకుంది గంగ. తాళి కట్టిన అబ్బాయిలు తిరిగి వాళ్ళ స్థానాలలో వాళ్ళు కూర్చుంటే నలుగురు కలిసి ఎదురుగా ఉన్న పెద్దలకు నమస్కారం చేసుకుని పూజారి చెప్పినట్టు అమ్మవారి దర్శనం కోసం వెళ్ళారు. కొన్ని సంవత్సరాల తరువాత బావా ఎప్పటిలా అతడిని మృదువుగా పిలిచింది గంగ. హా అంటూ పలికాడు అతడు. సుబ్బు వదిన ఫోన్ చేసింది బావా, పాపని వ్యాక్సిన్ కోసం హాస్పిటల్కి తీసుకుని రమ్మని, వెళ్దామా అని అడిగింది ఆమె. వెళ్దాం, ఇందులో అడగడానికి మొహమాట పడటానికి ఏముంది గంగా, రా వచ్చి బైక్ ఎక్కు అని చెప్పాడు అతడు. అంటే నువ్వేమంటావో అని బావా, బెదురు కళ్ళతో చెప్పింది గంగా. నువ్వొక బిడ్డకి తల్లివి, ఇప్పుడైనా ఇంకా ఈ భయపడ్డాలవి మానే గంగా, ముఖ్యంగా నా దగ్గర అన్నాడు అతడు. ఎంత దగ్గరైనా ఇంకా ఎక్కడో మన మధ్య దూరం ఉంది అనిపిస్తుంది బావా అని మనసులో అనుకుంటూ నిలబడిన ఆమెని చిన్న కళ్ళతో చూసి, సరే వెళ్ళి రెడీ అయ్యిరా, నేను బైక్ తీస్తాను అన్నాడు అతడు. ఇదిగో ఇప్పుడే వచ్చేస్తాము అంటూ పెరటిలో ఉన్న విమలగారి వైపు వెళ్ళింది గంగా పెద్ద పెద్ద అడుగులతో.
అత్తా, నేను దేవాబావ హాస్పిటల్కి వెళ్తున్నాము. పాపకి సంవత్సరన్నర ఇంజెక్షన్ వేయాలని వదిన ఫోన్ చేసింది అని చెప్పింది గంగ విమల గారికి. మేనకోడలి మాటలకి అవునా, చిట్టిది మీ మామ దగ్గరుందే అన్నారు ఆవిడ. ఓ, నేను తీసుకెళ్తానత్తా, నువ్వు జాగ్రత్త అత్తా, మధ్యాహ్నం లోపల వచ్చేస్తాంలే అంటూ విమల గారి దగ్గర నుండి శ్రీను గారి వద్దకు కదిలింది గంగ పరుగు పరుగున నడుస్తూ. నా గురించి ఏం కంగారు లేదు కానీ వాడితో నువ్వు జాగ్రత్త గంగా అన్నారు విమల. అలాగే అత్త, నేను చూసుకుంటాను బావని అనింది గంగ. అన్న అత్త దగ్గర నుండి అరుగు మీద కూర్చున్న శ్రీనుగారి దగ్గరకు వెళ్తున్న తను బైక్పై పాపని కూర్చోబెట్టుకుని ఊసులు చెప్తున్న దేవుని చూడగానే ఆగిపోయింది. కొంచెం బెండై కూర్చుని డీజిల్ ట్యాంక్పై చేతులతో దరువు వేస్తున్న పాప గంగని చూడగానే తత్త అంటూ పాప చెవి దగ్గర పెదవులు పెట్టి అత్త కాదురా అమ్మ అన్నాడు దేవ్ దేవాంశ్. ఆ మాటకి తన కళ్ళల్లో నీళ్లు. అమ్మ మా దా దా పిలుస్తుంది చిట్టిది గంగని. వాటిని చూస్తున్న శ్రీనుగారు అన్నారు, వెళ్ళమ్మా వాళ్ళు నీకోసం ఎదురు చూస్తున్నారు అంటూ. హా వెళ్తున్నా మామ అని చెప్పి ముందుకు కదిలిన గంగ స్టార్ట్ చేస్తున్న బైక్ పైకి ఎక్కుతూ దేవ్ భుజంపై చేతిని ఆంచింది. పాపని తీసుకోనా అని అడిగింది గంగా దేవుని. లేదు, ఇక్కడే ఉండవు, నేను చేసుకుంటాను అని ఒక హ్యాండ్తో పాపని పట్టుకుని మరొక హ్యాండ్తో స్లోగా డ్రైవ్ చేస్తూ బండి కంట్రోల్ చేస్తున్నాడు దేవాంశ్. ఖుషీ దేవ్ విడిపోయిన కొన్ని డేస్ తరువాత. హే గాయ్స్, మేడం వస్తున్నారు అంటూ ప్యూన్ అరవడంతో ఎక్కడి దొంగలు అక్కడే గప్చుపై వర్క్ లీడ్ చేస్తారు ఎవరికి వారే. కూల్గా స్టార్ట్ అయిన మార్నింగ్ని హాట్ చూపులతో సెక్సీ ఫిగర్తో వేడెక్కిస్తున్న తన ఫ్లోర్లోకి ఎంటర్ అయిన ఖుషి స్టాఫ్కి స్వీట్గా గుడ్ మార్నింగ్ చెప్తూ నేరుగా తన ఛాంబర్కి వెళ్ళిపోయింది. టైం అవుతున్న వర్క్ తప్ప మరో లోకం లేనట్టు బిహేవ్ చేసే ఖుషిని కదిలించడానికి అన్నట్టు డోర్ నాక్ చేశాడు అభి అభిరామ్. కమిన్ అన్న ఖుషి పిలుపుకి లోపలికి వచ్చిన అతడు ఎంతకీ మాట్లాడకపోవడంతో సారీ అభి, వర్క్లో పడి నీ సంగతి మర్చిపోయాను, గుడ్ మార్నింగ్ అని చెప్పింది తను తన క్యూట్ స్మైల్తో.
ఆ నవ్వులో జీవం లేదు అని అతడికి తెలియదా? తిరిగి విష్ చేసి లెవెన్ థర్టీకి మీటింగ్ ఉంది ఖుషి బోర్డ్ మెంబర్స్తో అని చెప్పాడు వర్క్ కోసమే తన ఛాంబర్కి వచ్చాను అన్నట్టుగా అభిరామ్. ప్రాజెక్ట్ వర్క్ రెడీ కదా? కన్ఫర్మేషన్ కోసం అడిగింది ఖుషి. హా, ఎప్పుడో అని చెప్పాడు Abhi. Okay then, see you soon అంటూ పీసీ వైపు ఫేస్ టర్న్ చేసి వర్క్లో బిజీ అయింది ఖుషి. తనని చూసి బాధగా వెళ్ళిపోయాడు అభిరామ్ తన క్యాబిన్కి. ఎంత వర్క్లో ఉన్నా గంటకొకసారి మొబైల్లో వాల్పేపర్ చూసుకోవడం తన అలవాటు. ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా సరే. ఎప్పుడో ముగిసిపోయిన గతం తాలూకా జ్ఞాపకం అందులో బంధించి దాచుకుంది ఖుషి. రోజూ జరిగే విషయాలు చెప్పుకుంటుంది అతడితో. అలా చేస్తే కాస్తలో కాస్త రిలీఫ్నెస్ వస్తుంది తనకి ఈ ఊపిరి ఆడనివ్వని వర్క్లో అండ్ ఈ లోకంలో. పవర్ బటన్ ప్రెస్ చేసిన అతనికి సగం పూసిన కళ్ళతో ముద్దు కోసం మూతి ముందుకు పెట్టిన క్యూట్ ఎక్స్ప్రెషన్స్తో కనిపించాడు దేవ్ వాల్పేపర్ పిక్గా. అలా అతన్ని చూడటం తప్పే, బట్ వదులుకోలేని అలవాటుగా మారింది తనకి. మిస్ you Dev, చాలా బాధ పెట్టాను నిన్ను, సారీ అని చెప్తూ కొన్ని సెకండ్స్ మొబైల్నే చూసిన తను కొద్ది నిమిషాలకి మళ్ళీ వర్క్లో బిజీ అయింది. నిజానికి తనని తాను పనిచేసే యంత్రంగా మార్చుకుంది ఖుషి. నోనో, మార్చుకుంటుంది అనుకోవడం best. Romantic love story season one ఇక్కడితో కంప్లీట్ అయింది. Season two Manohara story end అయ్యాక మళ్ళీ వస్తుంది. అప్పుడు మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఈ స్టోరీని లైక్ చేసి కమెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్లో కలుద్దాం. అంతవరకు బాబాయ్.